హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to New Golden Properties. నా పేరు ముజీబ్ అండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఇబ్రహీంపట్నంలో ఫెర్రీ దగ్గర అయితే మనకు ఈ ఓపెన్ ల్యాండ్ ప్లస్ ఇల్లు అయితే మనకు సేల్కి అయితే వచ్చిందండి. ఇది మొత్తం 6.5 సెంట్లో కలిగిన ఇండివిడ్యువల్ హౌస్. బట్ ఏంటంటే సరౌండింగ్స్ ఓపెన్ ల్యాండ్స్ ఎక్కువ ఉన్నాయండి. ఇది ఓన్లీ రేకుల షెడ్డేనండి. ఇది ల్యాండ్ వాల్యూయే వేసుకోవాలి మనం. ఇది మొత్తం మనకు 6.5 సెంట్లో వచ్చిన ఓపెన్ ల్యాండ్ అండి. సెంట్ అయితే 9 లక్షలు అయితే చెప్తున్నారు. మొత్తం 6.5 సెంట్లు కంటే సెంటు 9 లక్షలు అండి. దీనికి ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి 20 ఫీట్ రోడ్డు. దీనికి ఫేసింగ్ వచ్చేసి అనమాట నార్త్ ఫేసింగ్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు మా కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మీకు ఏదైనా ప్రాపర్టీ ఫలానా ఏరియాలో ఏదైనా ప్రాపర్టీ కావాలి అన్న ఇండివిజువల్ హౌస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ, ఓపెన్ ల్యాండ్ కానీ కావాలంటే కూడా మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. దాన్ని బట్టి మేము మీకు ఏ ఏరియాలో అయితే కావాలన్నో ఆ ఏరియాలో అయితే ప్రాపర్టీ అయితే వెతికి పెడతామండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఇబ్రహీంపట్నం ఫెర్రీ రోడ్లో వచ్చిన 6.5 సెంట్లది open land plus individual house అండి. ఈ రేకుల షెడ్ అయితే ల్యాండ్ వాల్యూ తప్ప కన్స్ట్రక్షన్ వాల్యూ అయితే ఏమీ వేసుకోకూడదండి, అసలు జీరో అనమాట. ఇంకా ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. మీకు నచ్చినట్లయితే మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరండి. Thank you.